ఇక బాంబు బెదిరింపు కాల్ పైన నాకు ఎలాంటి సమాచారం లేదన్నారు మంత్రి Seethakka. పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారని, వారిచ్చే నివేదికను బట్టి సమాచారం తెలుస్తుందని ఆమె అన్నారు. ప్రజలందరూ స్వేచ్ఛగా ప్రజాభవనానికి వస్తున్నారని, ఎవరైనా ప్రజాభవన్కి రావచ్చు పోవచ్చని Seethakka తెలిపారు.
స్వేచ్ఛగా వచ్చే అవకాశం ఇస్తే అట్లాంటివి జరుగుతాయి.
మేడం
మరి ఏం మేమంతా స్వేచ్ఛగా ఎవరైనా రాని అని అదేంటనే తెలియదు. ఇప్పుడైతే ఎవరు వచ్చినా ఇక్కడ నుంచి లోపలికి రావడానికి ఫుల్ ఎంట్రన్స్ అంటే స్వేచ్ఛగా వస్తున్నారు, అందరినీ రాణిస్తున్నాం. కష్టాలు ఉంటాయని ఎవరన్నా రాకుండా ఇక్కడ ఒక్కరు నాపంగానే ఇక్కడ వచ్చి డిస్టర్బ్ అంటే లొల్లి పెడుతున్నారు కొంతమంది. అక్కడ పై భవన్ అది చెకింగ్ చేస్తున్నారు.
మేడం మేడం.
ప్రజలకు స్వేచ్ఛగా వచ్చే అవకాశం ఇస్తే అట్లాంటివి జరుగుతాయి. మరి ఏం మేమంతా స్వేచ్ఛగా ఎవరైనా రాని అని అదేంటనే తెలియదు. ఇప్పుడైతే ఎవరు వచ్చినా ఇక్కడ నుంచి లోపల.